Hi friends, good morning.
జనాలు బాగానే ఉన్నారు. కత్తెర గుర్తు కదా
ఈరోజు దగడపల్లి గ్రామంలో చిన్నంబాయి మండలం అయినటువంటి వనపర్తి డిస్టిక్ లోని పాన్గాలు, దగడపల్లి, చిన్నంబాయి, పెబ్బేరు, శ్రీరంగ ఇలా కొన్ని మండలాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నవి.
ఇడికేనా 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 నెక్స్ట్ ఇడికేనా? ఇక్కడనే ప్రాంతం, ప్రాంతం ఇది.
అలాగే దగడపల్లి అనే గ్రామంలో కూడా ఎలక్షన్లు జరుగుతున్నవి.
పోలీస్ స్టేషన్ బాగానే ఉన్నారు మొత్తం వీడియో.
సర్పంచ్ ఎలక్షన్లు ఆల్రెడీ స్టార్ట్ అయింది ఓటింగ్ వేయటము. ఇది స్కూల్ దగ్గర, హై స్కూల్ దగ్గర, దగడపల్లి హై స్కూల్ దగ్గర ఓటింగ్ వేయడం అనేది స్టార్ట్ అయింది.
అక్కడ వేస్తున్నారు ఫ్రెండ్స్ పోలీస్ స్టేషన్ ఊర్లో.
జనాలు వచ్చి ఓట్లు వేసి వెళ్ళిపోతున్నారు. మరి ఈ యొక్క ఓట్లు
అక్కడ కూడా ఉన్నారు మొత్తం. మొత్తం కవరింగ్ చేస్తున్నాం మేము రోడ్డు మొత్తం.
వేయటంలో జనాలు చాలా ఉత్సాహపరుస్తున్నారు.
ఇక్కడ ఉన్నారు వాళ్ళు.
ఎందుకంటే రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఎంతగానో మోటివేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకొని వారికి నచ్చిన అభ్యర్థికి, జనం కోరిన మంచి నాయకుడికి ఓటేసి వెళ్తున్నారు. మరి ఇంకా కొన్ని గంటల్లో ఎవరు విజేతలు అనేది తెలియబోతుంది.
పోతున్నాం, ఓటేసి పోతున్నాం మేము ఇప్పుడు.
మా ఊరి దగడపల్లి సర్పంచ్గా ఎవరు అనేది ఈ సంవత్సరం తెలియబోతుంది. మరి ఇన్నేళ్ల తర్వాత మరొక విశేషం ఏంటంటే ఇక్కడ ఇద్దరు యువకులు పోటీ చేయడం జరిగింది.
ఓటు చాలా
ఒకరు
ఆచితూచి వేయాలి ఓటు.
పార్టీ తరపు నుంచి, ఒకరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది.
వాళ్ళు భజన చేస్తున్నారు.
మరి ఎవరు విజేతలు అనేది కొన్ని గంటల్లో తెలియడం చూస్తాం మనం, తెలియడం జరుగుతుంది ఎవరు విజేత అనేది. ఇది స్కూల్ దగ్గర, బ్రిడ్జి దగ్గర ఓటింగ్ ఇక్కడ నుంచి ప్రచారం ఇక్కడ వరకే ఉంది. ఇక్కడ రెండు దిక్కుల ప్రచారాలు బాగానే చెప్తున్నారు. వారి వారి ఆ గుర్తులకు ఓటేయమని చెప్పి ఓటర్ మహాశయులను అడగడం జరుగుతుంది ఇక్కడ ప్రచారం చేస్తూ.
ఉంగరానికి కత్తెరక. అదే అదే గీతా నుండి ప్రచారం. మీరందరు వీడియోలో వస్తారు.
అలాగే ఈ యొక్క ఓట్లు వేయటంలో జనాలు చాలా ఉత్సాహంగా వేయడం జరుగుతుంది.
ఎక్కడ బాబు ఓటు? అంతేనా?
మరి ఎక్కడ ఎలాంటి గొడవలు కానీ ఎలాంటి వైపరీత్యాలు జరగకుండా మంచిగా సజావుగా చాలా ప్రశాంతంగా ఓటు వేయడం జరుగుతుంది.
నాలుగో వాడ, నాలుగో వాడ. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థి వచ్చాడు, ఈయననే సర్పంచ్ అభ్యర్థి. ఇంటికాడికి వచ్చేస్తురా?
ఇక్కడ దగడపల్లి గ్రామ పంచాయతీ అయినటువంటి హై స్కూల్ దగ్గర ఓటింగ్ ప్రాంతము. ఇక్కడ ఓట్లు అనేది చాలా ప్రశాంతంగా వేయడం ఒక మంచి సదా ఉద్దేశంతో అందరూ ఎవరితో ఎవరు గొడవ పడకుండా, ఎవరితో ఎవరు పోటీ పడకుండా చాలా ప్రశాంతంగా ఓటింగ్ అనేది నడుస్తుంది. జనాలు కూడా చాలా ఉత్సాహంగా ఓటు వేయడానికి ముందుకు వస్తున్నారు. ఈసారి ఓటు మెజారిటీ బాగానే ఉంటుంది. ఊర్లో రెండు వేల యాభై ఐదు ఓట్లు ఉన్నవి. ఈ రెండు వేల యాభై ఐదు ఓట్లు ఇక్కడ యువకులు ఒక ఓటు వేయటానికి బయలుదేరారు. అంతా ఒక గ్రూప్ గా జమ అయ్యి మరి ఇక్కడ మేము కూడా ఓటు వేయటానికి బయలుదేరాము. అందరం మా ఫ్యామిలీ తరపు నుంచి కొంతమంది. అలాగే ఫ్రెండ్స్, మరి ఓటు వేసేద్దాం. ఓటును ప్రతి ఒక్కరు వినియోగించుకోండి, మర్చిపోకండి. ఓటు వేయడం మన హక్కు. మనకు రాజ్యాంగం ఈ ఓటును కల్పించింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు వేయండి, ఓటు యొక్క విలువ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి కొన్ని గంటల్లో విజేత ఎవరనేది తెలియబోతుంది. మరి ఆ విజేత ఎవరో అతను మరి ఇద్దరు అభ్యర్థులకు మనము కంగ్రాచులేషన్ తెలియజేద్దాం. మరి చూద్దాం కొన్ని గంటల్లో ఎవరు ఏంటి విజేత, దగడపల్లికి సర్పంచ్ ఎవరు కాబోతున్నారు, ఉప సర్పంచ్ ఎవరు కాబోతున్నారు, వార్డు మెంబర్స్ ఎవరెవరు గెలుస్తున్నారు అనేది కొన్ని గంటల్లో తెలియబోతుంది. స్కూల్ ప్రాంతంలో ఓటింగ్ కూడా చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి గెలవబోయే సర్పంచ్ అభ్యర్థులకు మనం ముందుగానే కంగ్రాచులేషన్ చెబుదాము.
బొమ్మ ఓటు ఎక్కడ చేస్తున్నారు మీరు? ఏం చేసారా?
ఎవరో ఒకరైతే కంపల్సరీ విజేతగా నిలుస్తారు. వారికి మనం ముందుగానే ఈ వీడియో ద్వారా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఊరు అభ్యర్థి అయినటువంటి స్వతంత్ర అభ్యర్థి లేకుంటే పార్టీ తరఫున వేసిన అభ్యర్థి ఎవరనేది మనకు కొన్ని గంటల్లో తెలియబోతుంది.
సర్పంచ్ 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 తీస్తూనే ఉండా, సాయంత్రం పెట్టాలా వీడియో? చెప్పండి, మీ ముఖాముఖి ఏముంది, ఎట్లా ఉంది?
ఊరు ప్రథమ పౌరుడిగా సర్పంచ్ అభ్యర్థిగా ఎవరు గెలుపొందుతున్నారు అనేది చూద్దాం.
మా ఓటు మేము వినియోగించుకున్నామని చెప్తుంది అంతేనా?
ఓకేనా ఫ్రెండ్స్? మరి మరి కొన్ని క్షణాల్లో కొన్ని గంటల్లో అందరూ ఉత్కంఠ భరితంగా ఎదురు చూస్తున్న రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు గ్రామ ప్రజలందరూ.
నా ఓటు కూడా నేను వినియోగించుకున్నా. అయిపోయిందా మీది? అయిపోయింది అందరూ? ఎక్కడ వేసి ఎక్కడ వేసిన కూడా చెప్పండి కొంచెం.
ఆ యొక్క విజేత ఎవరో ఆ ఈ ఓట్లు వేసే మహాశయులారా ఆశీర్వాదంతోనే ఎవరో ఒకరైతే కంపల్సరీ విజేతగా నిలుస్తారు.
ఓటేసి చూపెడతా. రైట్, ఐదు మాసం కొంపది
చూద్దాం మరి కొన్ని గంటల్లో ఇంకెవరో విజేత. అంతవరకు మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఐదు
ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి, బాయ్.
నేను చూపెట్టినా? రైట్.